హాయ్ అండి, నేను మీ Nishitha. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక డిఫరెంట్ రెసిపీ అనేది షేర్ చేస్తున్నాను. మనకి ఏదైనా సాయంత్రం పూట వేడివేడిగా తినాలనుకున్నా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదైనా వాళ్ళకి డిఫరెంట్గా పెట్టాలనుకునేటప్పుడు బంగాళదుంపతో ఇలా చేయండి. ముందుగా బంగాళదుంపలు ఒక మూడు తీసుకున్నాను. వీటికి పీల్ రిమూవ్ చేసేసి ఇలా మనం లేస్లా కట్ చేసుకోవాలన్నమాట, రౌండ్గా. ఇలా కట్ చేసుకున్న వీటిని మనం ఒక పాన్లో వేసేసుకోవాలన్నమాట. సో ఆయిల్ ఫుడ్ కూడా కాదండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హెల్తీగా చేసి పెట్టండి, సరేనా? ఇప్పుడు ఇందులో మనం ఈ పొటాటోస్లో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే ఈ బంగాళదుంపలు మనకి చక్కగా రోస్టెడ్గా వేగాలన్నమాట. అందుకని మనం వీటిని డీప్ ఫ్రై చేసుకునే కంటే కూడా ఇలా మెత్తగా ఉడికించుకుంటే సరిపోద్దండి. ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా నేను సాల్ట్ కూడా వేసేసాను. వేసిన తర్వాత మనం ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల పాటు, అంటే ఈ బంగాళదుంప ఫ్రై అయ్యేంత వరకు వేయిస్తే సరిపోతుంది అనమాట. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇలా మనకి కరకరలాడే విధంగా రోస్ట్గా అయిపోతాయి అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి మనం తీసేసుకుందాము. ఈ రెసిపీ మనం తింటేనండి చాలా రుచిగా ఉందండి. పిల్లలేంటి పెద్దలేంటి అందరం ఇష్టంగా తింటామన్నమాట. అలాగే మనం ఈ ప్రాసెస్లో ఎగ్ కూడా యూజ్ చేస్తాము, చాలా మంచిదన్నమాట. ఈ వేయించుకునే బంగాళదుంపల్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రెండు ఎగ్స్ తీసుకున్నానండి నేను. బౌల్లో రెండు ఎగ్స్ వేసేసుకుందాము. మనం ఈ ప్రాసెస్ ఎగ్తో కాకుండా మామూలుగా కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఎగ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలకి హెల్తీ కదా. మా ప మా పాప కోసం నేను ఈవినింగ్ టైము రోజుకొక డిఫరెంట్ రెసిపీ అనేది చేసేస్తున్నాను. అలా మనం డిఫరెంట్ రెసిపీ చేసేస్తే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సో చాలా హ్యాపీ అవుతారు కదా. ఇప్పుడు ఈ ఎగ్ని బాగా బీట్ చేసేసుకొని దీంట్లో మనం కొత్తిమీర కరివేపాకుని ఇలా కట్ చేసుకుని పెట్టండి. పిల్లలకి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అలవాటు చేయండి, వాళ్ళకి చాలా మంచిదనమాట. డైరెక్ట్గా తినలేరు కాబట్టి ఇలాంటి రెసిపీస్లో వేయాలి. తర్వాత నేను ఒక టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇందులో మీరు క్యాప్సికమ్, బీట్రూట్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఒరిగానో కానీ లేకపోతే చాట్ మసాలా కానీ వేసుకోండి. పిల్లల కోసం మనం చాట్ మసాలా, ఒరిగానో లాంటివి మనం ఇంట్లోనే పెట్టుకుంటే వాళ్ళకి రెసిపీస్ చేసేటప్పుడు వాళ్ళకి బోర్ కొట్టదనమాట. పిజ్జా టేస్ట్లో ఉంటుంది, బాగుంటుంది, ఇష్టంగా తింటారండి. ఇప్పుడు నేను కొద్దిగా సాల్ట్ వేసాను. ఇందులో నేను ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేస్తున్నానండి. క్రీమ్ మీ దగ్గర లేకపోతే కనుక విరిగిపోయిన పాలు ఉంటాయి కదా, ఆ పాలని మిక్సీ జార్లో వేసేసి మనం మెత్తగా బీట్ చేస్తూ ఉంటే అది కూడా మనకి క్రీమ్ కన్సిస్టెన్సీలోనే వస్తుందండి. అది కూడా వేయొచ్చు. విరిగిపోయిన పాలను వేస్ట్గా పడేయకండి. మిక్సీ జార్లో వేసేసి ఒక రెండు మూడు సార్లు అలా బీట్ చేస్తూ ఉండండి మిక్సీ జార్లోనే, అప్పుడు మనకి క్రీమ్ లాగా అయిపోతుంది. అలా కూడా పిల్లలకైతే మనం డైరెక్ట్గా పెట్టొచ్చు అనమాట. సో లేకపోతే మీరు డైరెక్ట్ ఇందులో మిల్కే, కాచి చల్లార్చిన మిల్కే వేసేసేయండి. ఎగ్ ప్రాసెస్లో బాగుంటుందండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలు మనం వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని ఒక మనం అట్లు వేసుకున్న దోశ పెనం మీద ఇలా పరిచేయండి మొత్తం అన్నీ కూడా. వేసిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ ఉంది కదా, ఎగ్ వేస్ట్ చేసుకున్న ఈ మిల్క్ మిక్చర్ అంతా కూడా ఈ పొటాటోస్ పైన స్ప్రెడ్ స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా మనం చేసుకున్నట్లయితే, అంటే ఎప్పుడైతే మీకు ఈ ఎగ్ అయితే ఏదైతే ఉందో అది బాగా బీట్ చేశారనుకోండి, ఇది కేక్ లాగా పైకి ఉబ్బుతూ వచ్చేస్తుంది అనమాట. మనం ఎగ్ అనేది సరిగ్గా బీట్ చేయకుండా చేస్తే ఇది అట్లాగే వస్తుందండి. కానీ మనం ఎగ్ అనేది కొంచెం బీటర్తో కానీ లేక మిక్సీ జార్లో కానీ బాగా బీట్ చేసేసేయండి, మీకు బాగా ఉబ్బుతుందండి. ఎగ్ కూడా భలేగా ఫ్లఫీగా అంటే కేక్ లాగా వస్తుంది అనమాట. సో నేను ఇప్పుడు ఇలాగ వేసేసాను కదా, మూత పెట్టేసి ఒక వన్ సెకండ్ లేదంటే టూ సెకండ్స్లో మనకి ఇది చక్కగా మొత్తం కూడా అట్టు సపరేట్ అయిపోతుందండి. ఈ పొటాటోతో మనం చేసాం కదా, ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్. సో ఇప్పుడు మనం దీనిని ఒక మూత సహాయంతో చక్కగా ఇలాగా టర్న్ చేసేసుకోండి. ఇలా చేసేసుకొని ఇప్పుడు రెండో సైడ్ కూడా మనం ఒకసారి దోరగా కాల్చేసుకుందాము, ఎందుకంటే ఆ పక్క కూడా ఎగ్ అనేది కుక్ అవ్వాలి కదండి. ఇప్పుడు మనకి కరెక్ట్ అయిన టేస్టీ అయిన పొటాటో ఏదైనా పేరు పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఇంకా. సో నాకు ఈ థాట్ అయితే చాలా బాగా నచ్చిందండి. మా పాప ఇది ఒక స్పెషల్ పిజ్జా అనుకొని తినేస్తుంది అనమాట. సో ఇందులో ఎగ్ వేసుకున్నాము, నెక్స్ట్ క్రీమ్ వేసుకున్నాం కదా, మిల్క్ క్రీమ్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. సో ఎలాగా వాళ్ళు మిల్క్ తీసుకున్నట్లు ఉంటుంది అండ్ న్యూట్రిషన్ ప్రోటీన్ కూడా అనమాట. ఈ ఫుడ్ పొటాటోస్ కూడా పిల్లలకి చాలా మంచిదనమాట, వాళ్ళు పుష్టిగా అవుతారండి. సో అందుకని నాకు ఈ ఆలోచన వచ్చినప్పటి నుంచి నేను మా బేబీకి అయితే ఇదే చేసిస్తున్నాను అనమాట. వీటిని మనం పిజ్జా స్లైసెస్ కింద కట్ చేసేసి లేకపోతే కొద్దిగా సాస్ కూడా యాడ్ చేసి ఇవ్వచ్చు అనమాట వాళ్ళకి. సో నాకు ఈ ఈ థాట్ రాగానే ఏం పేరు పెట్టాలో కూడా తెలియలేదు, మీకేం పేరు పెట్టాలనిపించిందో దీనికి ఆ పేరు పెట్టేయవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి రెసిపీస్ ఇంకా చాలా రాబోతున్నాయి. Okay, thank you for watching. Bye bye.